Paduta teeyaga చల్లగా.
Swathi ఎంపిక చేసుకున్న పాట sirivennela రచన, koti సంగీతం, kumar sanu chitra పాడిన పాటలు Nuvu Naaku Nachav సినిమా నుంచి Okkasari Cheppaleva.
ఒక్కసారి చెప్పలేవా నువ్వు నచ్చావని, ఓ చెంత చేరి పంచుకోవా ఆశని శ్వాసని. మన గుండె గుప్పెడంతా తన ఊహ ఉప్పెనంతా, ఒదిగుండ మనక వదిలేయమంటూ బతిమాలుతున్న వేళ. వెన్నెలేదో వేకువేదో నీకు తెలుసా మరి, ఓ నిదురపోయే మదిని గిల్లి ఎందుకా అల్లరి. చందమామ మన కన్నదని ముందుగానే అది తెలుసుకొని చేయి చాచి పిలవద్దు అని చంటి పాపలకు చెబుతామా, లేనిపోని కలలెందుకని మేలుకుంటే అవి రావు అని, జన్మలోనే నిదరోకు అని కంటి పాపలకు చెబుతామా. కలలన్నవి కలలని నమ్మనని, అవి కలవని పిలవకు కలవమని, మది మీటుతున్న మధురానుభూతి మననడిగి చేరుతుందా. ఒక్కసారి చెప్పలేవా నువ్వు నచ్చావని, ఓ చెంత చేరి పంచుకోవా ఆశని శ్వాసని.
అందమైన హరివిల్లులతో వంతెనేసి చిరుజల్లులతో చుక్కలన్నీ దిగి వస్తుంటే కరిగిపోని దూరం ఉందా? అంతులేని తన అల్లరితో అలుపులేని తన అలజడితో కెరటమెగిరి పడుతూ ఉంటే ఆకాశం తెగి పడుతున్న మనసుంటే మార్గం ఉంది కదా, అనుకుంటే అందనిదుంటుందా? అనుకున్నవన్నీ మనకందినట్టే అనుకుంటే తీరిపోదా? ఒక్కసారి చెప్పలేవా నువ్వు నచ్చావని? ఓ చెంత చేరి పంచుకోవా ఆశని శ్వాసని. మన గుండె గుప్పెడంతా తన ఊహ ఉప్పెనంతా ఒదిగుండ మనక వదిలేయమంటూ బతిమాలుతున్న వేళ.
లాస్ట్లో చెంత చేరి పంచుకోవా పంచుకోవా, slightly it was flat, not got exact దీంట్లోకి వెళ్ళలేదు. అంతే, బుజ్జి బుజ్జివే అవి, ఏమి పెద్ద ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, చాలా చిన్న మిస్టేక్, that's all.
నేను మ్యూజిక్ గురించి చెప్పేంత పెద్దదాన్ని కాదు. నాకు యాజ్ అ పర్ఫార్మర్ నేను అది చూశాను మెయిన్గా దీంట్లో. నువ్వు బిగినింగ్ నుంచి 90% ఆఫ్ the song నువ్వు కళ్ళు మూసుకొనే పాడావు. నువ్వు ఆడియన్స్తో ఎలా కనెక్ట్ అవుతావు అలా పాడినప్పుడు? మాకు ఫస్ట్ చెప్తారు throw your eyes out to the corner of the rooms అని, because నీ ఎనర్జీ అలా ఫిల్ అవ్వాలి. నువ్వు కళ్ళు మూసుకున్నప్పుడు నీ ఎనర్జీ నీ లోపలే ఉండిపోతుంది, బయటికి రాదనమాట. సో నువ్వు నన్ను ఎలా ఇంపింజ్ చేస్తున్నావో, నువ్వు నన్ను ఎలా టచ్ చేస్తున్నావో నాకు తెలీదు, because నువ్వు నీకు పాడుకుంటున్నట్టుంది, నా కోసం కాదు. So as a performer I saw that. And even in terms of your song, and again uncle చెప్పారు మ్యూజిక్ పరంగా అంత ఇది నేను అనుకుని చెప్పేస్తాను నేను. ఎక్కడో you were not finishing, ఎక్కడో నెక్స్ట్ దానికి నెక్స్ట్ దానికి నెక్స్ట్ దానికి ఆ ఆనందం కనిపించలేదు నాకు ఇన్ టర్మ్స్ ఆఫ్ సింగింగ్. అది ఎందుకంటే కళ్ళు మూసుకున్నందువల్లేమో, తెరుచున్నుంటే మా ఎంజాయ్మెంట్ కూడా నువ్వు చూసి నువ్వు ఇంకా ఎంజాయ్ చేసి ఉండొచ్చేమో. So these were my only two things.
Thank you.
Paduta Teeyaga చల్లగా.